Hello friends, welcome to Taj daily life vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మామిడికాయల సీజన్ వచ్చేసింది కదా. ఈ సీజన్లో ఫస్ట్ మామిడికాయలతో చక్కగా మామిడికాయ తురుము పచ్చడి చేశానండి. ఆ పచ్చడి రెసిపీ మీతో షేర్ చేసుకుందాను. ఈ రెసిపీ చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూసేయండి. ఇప్పుడు పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా నాలుగు మామిడికాయల్ని తీసుకున్నానండి. మామిడికాయల్ని తొడెం కట్ చేసేసి కడిగి ఆరబెట్టుకొని మనం ఇలా చిల్లులు ఉన్న తురుముకునే ఒక ప్లేట్ని తీసుకొని మామిడికాయల్ని తొక్క తీయకుండానే ఇలా మధ్యకి కట్ చేసి అందులో ఉన్న జీడిని సపరేట్ చేసేసుకోవాలండి. ఏమాత్రం వాటర్ కన్సిస్టెన్సీ లేకుండా చక్కగా ఆరిపోయిన తర్వాత చక్కగా తుడుచుకొని మనం ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. అప్పుడు మనకి పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుందండి. తొక్క కూడా తీయాల్సిన అవసరం లేదు, అలాగే మనం తురిమేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలాగా తురుముకుంటే మామిడికాయ తొక్క లేకుండా కూడా పచ్చడి మనం తురుముకోవచ్చండి. కాకపోతే మా ఇంట్లో ఇలా చేస్తేనే నచ్చుతుంది కాబట్టి నేను ఈ విధంగా చేసుకుంటున్నాను. నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూపించానండి, స్లోగా చేయండి, లేదంటే చేయి తెగిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా చక్కగా అన్నీ తురుముకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని కాస్త కచ్చాపచ్చగా దంచుకొని పక్కన పెట్టేసి, ఇప్పుడు ముందుగా మనం తురుముకున్న మామిడికాయలో పసుపు, మామిడికాయ అంటే పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికి కారం కూడా ఎక్కువే పడుతుంది కాబట్టి నేను అప్రాక్సిమేట్గా ఎయిట్ స్పూన్స్ వరకు కారాన్ని యాడ్ చేశానండి. కాస్త మెంతుపిండి ఇవన్నీ వేసేసి వీటిని కలపకూడదండి, కలపకుండా అలాగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం తాలింపుకి ఆయిల్ హీట్ చేసుకోవాలి. శనగ నూనె అయినా సరే లేదంటే నువ్వుల నూనె అయినా సరే బాగుంటుందండి. నేను వేరుశనగ నూనెతోనే చేస్తున్నాను. ముందుగా మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని ఇందులో వేసేసుకొని అవి కాస్త ఫ్రై అయ్యేంత వరకు చూసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అవుతున్నప్పుడు తాలింపు గింజల్ని యాడ్ చేసుకోవాలండి. తాలింపు గింజలు కూడా కాస్త ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఇందులో జీలకర్ర యాడ్ చేస్తున్నాను. ఈ పచ్చడి మనం ఈ విధంగా చేసుకుంటే మనకి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చిని కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ చక్కగా ఫ్రై అవ్వాలండి. వెల్లుల్లిపాయలు ఫ్రై అవ్వడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి ఇవి ఇలాగ ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనం కరివేపాకు వేసుకొని కరివేపాకు కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపుని కాస్త చల్లారనిద్దాము. ఈ తాలింపు చల్లారేలోపు ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న మామిడికాయ గుజ్జు ఉంది కదా, అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని వాటన్నింటినీ చక్కగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు తాలింపులో వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా లాస్ట్లో మిక్స్ చేసుకోవాలి. ముందుగా మిక్స్ చేసామంటే అదంతా వాటర్ కన్సిస్టెన్సీలో ఎక్కువైపోతుంది, మామిడికాయలో వాటర్ ఉంటుంది కాబట్టి. తాలింపు చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్న దాంట్లో వేసుకోవాలి. వేడివేడిగా ఉన్న తాలింపులో వేస్తే మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే పచ్చడి తాలింపు చల్లారిన తర్వాత మనం వేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా వేసేసుకొని ఆ తాలింపు మొత్తం పచ్చడికి పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటే మనకి పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుందండి. ఒక కంటైనర్, గ్లాస్ కంటైనర్లో కానీ తీసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకి మ్యాక్సిమం వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ సీజనల్ మామిడి పండు కాబట్టి ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది. సో ఫ్రెండ్స్, మామిడికాయ పచ్చడిని చాలా రకాలుగా చేసుకోవచ్చు, అందులో ఇది ఒక పద్ధతి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో మామిడికాయ పచ్చడి ఎంజాయ్ చేద్దాం. బాయ్.